ఇదిగండి మెయిన్ ఇతనేనండి. మరి అనవసరంగా మరి ఏదో విశ్వ హిందూ పరిషత్ అట ఆడవాళ్ళపై అసభ్యకరంగా మాట్లాడుతూ ఆయన మరి ఆడవాళ్ళకి మర్యాద ఇవ్వకుండా, ఆయనకి అక్క చెల్లెములు ఉన్నారు, ఆయనకి భార్య తల్లి ఉన్నారు, అయినా కూడా లెక్క చేయకుండా మరి ఆడపిల్లలతో మరి అసభ్యకరంగా మాట్లాడుతూ మరి చూడండి మరి దూషిస్తూ తీరా పోలీస్ కంప్లైంట్ పోలీసులకి ఫిర్యాదు చేస్తూ మరి భయపెడుతూ చాలా మరి చూడండి చూడండి ఎలాగా
చుట్టుపక్కల వాళ్ళు లేరా? ఊరు వాళ్ళు లేరా? కళ్ళు లేవా? వాళ్ళు కళ్ళు లేవా? బాక్సులు పెట్టి చేస్తాము.
చూడండి
చుట్టుపక్కల ఏరియా అంతా కూడా చెప్పండి రండి.
చూడండి ఇలాగా ఆడపిల్లలు కానీ కూడా వాళ్ళకి కూడా అక్కా చెల్లెములు ఉన్నారు. చూస్తూ ఉండగా కూడా ఆడపిల్లలతో అసభ్యకరంగా మాట్లాడుతూ మరి చాలా దూషిస్తూ మరి వాళ్ళు ఇలా చేశారు. చూడండి.
స్టేషన్కి వెళ్దాం రండి. ఎవరు కేసు పెట్టారు?
రండి అమ్మ, రండి అమ్మ, ఆడవాళ్ళందరూ రండి, ఆడవాళ్ళందరూ రండి, రండి రండి రండి. మళ్ళీ లాయర్లు కూడా దిగుతారు, రండి ఆడవాళ్ళందరూ రండి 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 రండి. అదే గంజా అమ్మడానికి వచ్చారా లేకపోతే సారా అమ్మడానికి వచ్చారా? ఆడపిల్లలు చాలా అదే మాటలు.
మాకేం భయం లేదు, మేమేం
మీరు ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో ఒకసారి
మేము దేవుడి కోసం ప్రకటించడానికి వచ్చాం. మేము
అడ్రస్ కూడా, ఫోన్ నెంబర్ కూడా కావాలన్నా
మీకు నచ్చితే వినండి, నచ్చకపోతే మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు.
విశ్వ హిందూ పరిషత్ మెంబర్
మీరు చెప్పండి, మీరు రోడ్డు మీద పెట్టి న్యూసెన్స్ చేస్తున్నారని వాళ్ళు చెప్పారు. మీరు రావాలి ఒకసారి.
సార్ వస్తాం వస్తాం సార్, వస్తాం.
మీ పేరు?
వస్తాం సార్.
మీ పేరు?
కృపావరం గారు, కృపావరం గారు, పాస్టర్ గారు.
కృపావరం గారు. పాస్టర్ గారు ఆయన.
ఆయన.
ఓకే, కొద్ది కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి నాకు.
అలాగే ఇంకో మీ నంబర్ ఇచ్చండి.
మీ కాంటాక్ట్ నెంబర్.
9247 9247.
ఆడపిల్లలతో మీరు ఎలా మాట్లాడాలో మీకు తెలుసా? ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలుసా మీకు? మీకు అక్క చెల్లెమ్మలు లేరా? మీకు అక్క చెల్లెమ్మలు లేరా? ఆడపిల్లలకు మీరు భయపడతారా? అదే తప్పుడు పనులు చేస్తున్నావా? అయ్యి ఆడపిల్లలకి ఏమొచ్చి మీకు అక్క చెల్లెలు లేరా? మీద మీదకి వచ్చేస్తారా కొట్టడానికి? ఆడపిల్లలకా? ఆడపిల్లల మీద ఆడపిల్లలు అయ్యా వాళ్ళు, వాళ్ళు వాళ్ళు ఆడపిల్లలు, వాళ్ళు వాళ్ళు ఆడపిల్లలు, వాళ్ళు.
మేము వచ్చి అడిగితే
అన్న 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 సువార్త చేస్తున్నారన్న ఈ ఆడవాళ్ళే, మేము వాళ్ళకి ఉన్నాం పక్కన, అలా పాడుకుంటూ వచ్చాం.
గురుగారు వాళ్ళు కంప్లైంట్ చేసింది
ఆడపిల్లలకి వాళ్ళు ఆటంకించి ఆడపిల్లలకి అసభ్యకర మాటలు మాట్లాడొచ్చు అన్న.
మాట్లాడారు లేదు, మీ దగ్గర కూడా ప్రూఫ్ ఉండాలి. అప్పుడు మీరు ఇప్పుడు వీడియో తీయడం కాదండి.
అన్న మేము వీడియో తీయలేదు, ఇప్పుడు తీస్తున్నాను నేను. ఇప్పుడు అందుకోసం నోరు మూసుకొని ఉన్నారు వాళ్ళు.
మరి అదే మీరు మాట్లాడారు అంటున్నారు,
వాళ్ళ ఆడవాళ్ళకి
ఉండండి. వాళ్ళు కంప్లైంట్ చేసింది ఏంటంటే రోడ్డు మీద అడ్డంగా బాక్సులు పెట్టారు.
అలాగే లేదు, ఆటంగా పెట్టలేదు, ఓ సైడ్గా పెట్టాం.
అడిగాము. పోలీసులు అక్కడ ఉండరు అమ్మా చూడడానికి, పోలీసులు అక్కడ ఉండరు కదా.
అన్న అన్న అన్న
మీరు రండి స్టేషన్ రండి ఒకసారి, మీ పాస్టర్ గారిని తీసుకుని రండి. మీరు పదండి సార్, మీరు కూడా రండి.
ఇదిగండి వీళ్ళేనండి ఆడపిల్లలతో మేము సువార్త చేస్తుంటే అసభ్యకరంగా మాట్లాడుతూ
అదేనమ్మా వాళ్ళు చెప్పింది అడ్డం పెట్టారని చెప్పారు.
ఇదిగో వీళ్ళు లేదండి అబద్ధం.
మీరు రండి స్టేషన్ దగ్గర, మీరు కూడా రండి ఒకసారి.
వస్తారు నాన్న, వస్తారు, లంచ్ చేసి వస్తారు, లంచ్ చేసి వస్తారు.
మీరు రండి. 1 అవర్లో రండి.